Brahmamudi ఈ రోజు ఎపిసోడ్ లో రాజు చేయబోతున్న యాడ్ షూట్ ని చెడగొట్టడానికి రాహుల్ మరో ప్లాన్ వేస్తాడు. ఈసారి హోటల్లో పనిచేసుకునే ఓ పరోటా మాస్టర్ ని తీసుకొచ్చి డైరెక్టర్ వేషం వేయిస్తాడు. ఇక వాడు రాజు ఇంటికొచ్చి డైరెక్టర్ గా ఇచ్చిన బిల్డప్ అంతా ఇంతా కాదు. కాన్సెప్ట్ చెప్పరా సామి అంటే పోకిరి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు సినిమా స్టోరీలు చెప్తాడు. దాంతో ఉన్న టైం కాస్త వేస్ట్ అవుతుంది. సరిగ్గా అప్పుడే కావ్య కాన్సెప్ట్ చెప్తుంది. తన కొత్త డిజైన్స్ ని మార్కెట్లో పబ్లిసిటీ చేయించేందుకు రాజ్ పెద్ద యాడ్ షూట్ ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ మోడల్ ని రాహుల్ డబ్బులిచ్చి ఎగ్గొట్టేలా చేస్తాడు. దాంతో కావ్యని మోడల్ గా పెట్టి ఈ షూట్ కంప్లీట్ చేయాలని రాజ్ డిసైడ్ అవుతాడు. అయితే ఇది ఎక్కడ కంప్లీట్ అయిపోతుందోనని రాహుల్ భయపడతాడు. దాంతో ఓ హోటల్లో పనిచేస్తున్న జూనియర్ ఆర్టిస్ట్ కి డైరెక్టర్ వేషం వేయాలంటూ డబ్బులిస్తాడు. దుగ్గిరాల ఇంట్లో జరగబోయే ఈ యాడ్ షూట్ ని నువ్వే డైరెక్ట్ చేయాలి, నీ పేరు మణివర్మ అంటూ రాహుల్ చెప్తాడు. అసలే ఛాన్సులు దొరక్క డీలా పడిపోయిన వాడికి ఏకంగా డైరెక్టర్ రోల్ అనడంతో ఎగిరి గంతేస్తాడు. ఇక వీడినే డైరెక్టర్ అని చెప్పి రాజుకు అప్పగించాలని మరో వ్యక్తిని డబ్బుతో కొనేస్తాడు రాహుల్. యాడ్ చేస్తావా యాడ్, ఇప్పుడు చెయ్యి రాజ్, ఎలా చేస్తావో నేను చూస్తాను అని అనుకుంటాడు రాహుల్. ఇక తెల్లారగానే కావ్య వెంట తిరుగుతూ రాజ్ బ్రతిమాలుతూనే ఉంటాడు. కళావతి, నేను చెప్పిన సంగతి ఏం చేశావు, షూటింగ్ కి ఓకే కదా అని అంటాడు. కావ్య మాత్రం నో అని అంటుంది. ఇక రాజ్ పాటలు చూసి, రే మనవడా, ఆ యాడ్ ఏదో మేం చేస్తాం చూడు అంటూ సీతారామయ్యతో కలిసి ఓ చిన్న స్కిట్ చేసి చూపిస్తుంది ఇందిరాదేవి. అది చూసి రాజ్ వామ్మో అనుకుంటాడు. ఇంతలో అత్తయ్యగారు, మీది ఓల్డ్ కాన్సెప్ట్, ఇప్పుడు నేను చేసి చూపిస్తా చూడండి అంటూ అపర్ణ బరిలోకి దిగుతుంది. పొదుపు మదుపు అంటూ సుభాష్ తో కలిసి అపర్ణ చేసిన యాడ్ కాన్సెప్ట్ చూసి రాజ్ జుట్టు పీక్కుంటాడు. ఇవి చాలవన్నట్లు ప్రకాశం మధ్యలో దూరి నేను కూడా ఓ కాన్సెప్ట్ చెప్తా అంటూ మర్చిపోతాడు. అమ్మయ్యా, మర్చిపోయి బతికించావు బాబాయ్ అని రాజ్ ఊపిరి పీల్చుకుంటాడు. ఇవన్నీ చూసి ఇక రాజ్, ప్లీజ్ కళావతి ఒప్పుకో, ఈ ఘోరాలు నేను చూడలేను అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. దాంతో సరే మీరంతగా చెప్తున్నారు కాబట్టి ఓకే, కానీ నాదొక కండిషన్ అని అంటుంది. నువ్వు ఒప్పుకున్నావు అదే చాలు, ఎన్ని కండిషన్లైనా నాకు ఓకే అని అంటాడు రాజ్. అయితే ఈ యాడ్ లో నాతో పాటు మన ఫ్యామిలీ అంతా కూడా యాక్ట్ చేయాలి, అప్పుడే నేను చేస్తాను అంటుంది కావ్య. దాంతో హా దాందే ఉంది చేసేద్దాం అంటాడు రాజ్. కానీ దానికి అపర్ణ, ఇందిరాదేవి మాత్రం నో అంటూ అలుగుతారు. ఇదేంటమ్మా ఇప్పుడే కదా మేం చేస్తామని అన్నారు అని అంటాడు రాజ్. మా కాన్సెప్ట్లు బాగాలేవు, మా యాక్టింగ్ బాగాలేదని అన్నావుగా అంటూ అలుగుతారు. అబ్బే మీ యాక్టింగ్ సూపర్ అని రాజ్ అనడంతో మొత్తానికి అందరూ సపరివార సమేతంగా యాడ్ చేసేందుకు రెడీ అవుతారు. సర్లే కానీ ఇంతకీ డైరెక్టర్ ఎవరు అని ప్రకాష్ అడగగానే కారులో పరోటా మాస్టర్ డైరెక్టర్ గెటప్ లో ఎంట్రీ ఇస్తాడు. పైన క్యాప్ కింద షార్ట్ వేసుకుని పెద్ద డైరెక్టర్ లా బిల్డప్ ఇస్తాడు. వాడి వాలకం చూసి అందరూ ఏంట్రా వీడు డైరెక్టరా అని అనుమానం వస్తుంది. నేనే డైరెక్టర్, నా పేరు మణివర్మ, ఇప్పటి వరకు ఎన్నో యాడ్స్ షూట్ చేశాను అని అంటాడు. అదేంటి సార్ ఇద్దరు గొప్ప డైరెక్టర్ల పేరు కలిపి పెట్టుకున్నారు అని అంటుంది కావ్య. అంటే అందులో ఒకరు క్లాస్ ఒకరు మాస్ కదా, నేను రెండు మిక్స్ అందుకే అంటూ బిల్డప్ కొడతాడు. ఇక లంకంత ఇల్లు చూసి నోరెళ్లబెడతాడు డైరెక్టర్. ఏంటి సార్ అలా బిగుసుకుపోయారు, మన యాడ్ షూట్ ముందు మీ కాన్సెప్ట్ ఏంటో చెప్పండి అని అడుగుతాడు రాజ్. కాన్సెప్ట్ నేనే చెప్పాలా అని దిక్కులు చూస్తాడు మణివర్మ. అదేంటి మరందుకేగా మీకు లక్షలిచ్చి తెప్పించింది అని ప్రకాశం కౌంటర్ వేస్తాడు. అవునవును చేసేద్దాం అంటూ ముందు పోకిరి సినిమా స్టోరీ చెప్తాడు. ఎలా ఉంది ఎలా ఉంది కాన్సెప్ట్ అని ఓవర్ యాక్షన్ చేసేసరికి చాలా బాగుంది పోకిరి సినిమా, నేను 100 సార్లు చూశాను అని ప్రకాష్ పంచ్ వేస్తాడు. సార్ మాకు మాస్ కాన్సెప్ట్ కాదు, ఫ్యామిలీ కాన్సెప్ట్ కావాలి అని అంటాడు రాజ్. దాంతో ఓకే అంటూ చిన్నోడు పెద్దోడు ఒక ఊరు, నాన్న అమ్మ అంటూ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు స్టోరీ చెప్పేస్తాడు. ఇది కూడా అందరూ కనిపెట్టేయడంతో అసలు వీడు డైరెక్టరేనా అనే డౌట్ వస్తుంది. ఏం చేస్తాం సార్, అన్ని కాపీ కథలే ఉంటాయి, ఇంకేముంటాయి కొత్తగా అని అంటాడు మణివర్మ. ఆ మాటలకి కావ్యకి కోపం వస్తుంది. బంగారం అంటే అమ్ముకోవడం, తాకట్టు పెట్టుకోవడం అంతేనా సార్? మధ్యతరగతి వాళ్ళకి బంగారం అనేది ఒక ఎమోషన్. ఒక తండ్రి తన కూతురికి బహుమతిగా ఇస్తాడు, ఒక అత్తయ్య తన కోడలికి బాధ్యతగా ఇస్తుంది. ఆడపడుచులు వాళ్ళ ఆనందానికి గుర్తుగా ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటారు. అలాంటి వాటి గురించి చేసేటప్పుడు కుటుంబ విలువలతో చెప్పాలి కానీ అమ్ముకోండి, తాకట్టు పెట్టుకోండి అని అలా చేస్తే ఎలా సార్ అని కావ్య చిరాకు పడుతుంది. కరెక్ట్ గా చెప్పావమ్మా, మనం చేసే ఈ యాడ్స్ కూడా కంపెనీ విలువల్ని పెంచేలా ఉండాలి. నువ్వు చెప్తుంటే మా అందరికీ వినడానికి కూడా చాలా బాగుంది కావ్య. సో ఆ కాన్సెప్ట్ కూడా నువ్వే ఆలోచించు. అవును కావ్య, నువ్వు కూడా ఒక మిడిల్ క్లాస్ నుంచే వచ్చావు కాబట్టి నువ్వే వాళ్ళ మనసుల్ని సరిగ్గా అర్థం చేసుకోగలవు, కాబట్టి నువ్వే చెప్పు అంటూ ఫ్యామిలీ మొత్తం ఎంకరేజ్ చేస్తుంది. దాంతో కావ్య ఆలోచించి ఒక కాన్సెప్ట్ చెప్తుంది. ఒక కుటుంబంలో అమ్మమ్మ తాతయ్యల దగ్గర నుంచి అన్ని వయసుల వారిని కవర్ చేస్తూ వారి ప్రేమలకు గుర్తుగా జ్యువెలరీ బహుమతిగా ఇస్తూ వాళ్ళ సంతోషాల్ని ఎలా రెట్టింపు చేసుకుంటున్నారో మనం చూపించాలి. వేడుక ఎలాంటిదైనా, వేదిక ఏదైనా మీ ఆనందాల్ని కాదు మీ బంధాల్ని కూడా రెట్టింపు చేస్తుంది స్వరాజ్ జ్యువెలర్స్ అంటూ మన డిజైన్స్ ని చూపిద్దాం అని కావ్య చెప్పగానే అందరూ క్లాప్స్ కొడతారు. ఓకే, ఈ కాన్సెప్ట్ తో యాడ్ షూట్ చేద్దాం అని అంటాడు రాజ్. ఇంతకీ మోడల్ ఎక్కడా అని మణివర్మ అడిగితే రాజ్ కావ్య వైపు చూపిస్తాడు. అయితే వాడికి కావ్య వెనకాలన్న పని మనిషి కనిపిస్తుంది. ఆహా, మోడల్ అద్దరిపోయింది, ఏమితోనే యాడ్ చేద్దాం అంటూ పని మనిషి దగ్గరికెళ్లి పరోటా మాస్టర్ ఓవర్ యాక్షన్ చేస్తాడు. వీడెవడ్రా బాబు పని మనిషిని మోడల్ అంటాడు అని ప్రకాష్ తల బాదుకుంటాడు. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. ఇక తరువాయి భాగం ప్రోమోలో యాడ్ షూట్ చేస్తూ ఉండగా కిచెన్ లో నుంచి ఏదో స్మెల్ వచ్చిందని మణివర్మ అక్కడికి పోతాడు. ఏయ్ ఏం చేస్తున్నావు అని పని మనిషిని అడుగుతాడు. పరోటా అని చెప్పగానే ఛీ, పరోటాలు ఇలా చేస్తారా చూడిప్పుడు అంటూ పరోటా పిండి కలుపుతూ ఉంటాడు. ఇక ఈ సీన్ చూసి వీడు డైరెక్టర్ కాదు పరోటా మాస్టర్ అని అందరికీ అర్థమైపోతుంది. ఛ, ప్లాన్ మొత్తం పాడు చేశాడు అని రాహుల్ మొహం మార్చుకుంటాడు. ఇక అసిస్టెంట్ డైరెక్టర్ ని పెట్టుకుని మీరే ఈ యాడ్ షూట్ చేయండని రాజుకి కావ్య సలహా ఇస్తుంది. అలా రాజే డైరెక్టర్ గా యాక్షన్ అంటూ చెప్తాడు. దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కలిసి ఈ యాడ్ ని పూర్తి చేస్తుంది. ఇది చూసి రాహుల్ తల బాదుకుంటాడు. మరి తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం.